ఎస్పీ గారు కూడా సీన్కి వచ్చి వెళ్ళినారంట, కడప ఎస్పీ. డిఎస్పీ గారు కేసు ఇన్వెస్టిగేషన్.
నిన్న జమ్మలమడుగు ఏరియాలో ఒక 3 సంవత్సరాల చిన్న పాపని హత్య చేయడము, ఏ విధంగా హత్య చేశారనేది మరి మీడియాలో చూసినప్పుడు నిజంగంటే చాలా చాలా బాధేసింది. బాధ అనేది చాలా చిన్న మాట. జమ్మలమడుగు ఏరియాలో జరిగినా కూడా వాళ్ళ సొంత ఊరు ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీలో ఉండడం వల్ల నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ తల్లిదండ్రులని కలిసి ఆ పాపని చూసినప్పుడు నిజంగంటే కడుపు తరుక్కుపోతుంది. అటువంటి మృగాలు ఎవరైతే చిన్న పాప అనేది కూడా చూడకుండా ఇంత ఘోరాది ఘోరమైన ఈ సంఘటన చేసినందుకు వాడు సామాన్య వ్యక్తిలాగా ఇంకా ప్రజల్లో తిరగడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఆ పాపను చూసినప్పుడు ఏ విధంగా పాపకి మాయమాటలు చెప్పి పక్కకు తీసుకుపోయి అంతా అయిపోయిన తర్వాత పాపని ఏ విధంగా గొంతు పిసికి చంపడము, రాయితో తల మీద కొట్టారని చెప్పి ఆ ఫోటోలు వీడియోలు చూస్తుంటే భరించలేకపోతున్నాము. అసలు అటువంటి వ్యక్తి పోలీస్ కస్టడీలో ఉండకూడదు. ప్రజల చేతులతో వాడిని కొట్టి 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 చంపినా కూడా తప్పులేదు. వాడు ఇంకా బతుకున్నాడు, ఇంత ఇంత జరిగిన తర్వాత వాడు ఇంకా బతుకున్నాడంటే అది మన దురదృష్టం. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదనే ఒకే ఒక్క కారణంతో ఊరుకున్నామే తప్ప ఇటువంటి వెధవలని, రాక్షసుల్ని ఆన్ the spot ఉరి తీయడం కాదు, ప్రజలే కొట్టి కొట్టి చంపినా కూడా తప్పు లేదు. ఆ చిన్న పాపని ఆ విధంగా చనిపోయి అట్లా 3 సంవత్సరాల చిన్న పాపను ఆ విధంగా ఆ పిల్లకెళ్ళి దండ వేస్తుంటే మాకే తట్టుకోలేకపోతున్నాము. ఆ తల్లి పడే ఇబ్బంది మా అందరికి కూడా అర్థమవుతుంది. నేను ఆ కుటుంబ సభ్యులకి మాట ఇచ్చినాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాడు బెయిల్ మీద బయటికి రాకూడదు. మా అందరి డిమాండ్, వాడు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి బెయిల్ రాకూడదు. లోపల ఉన్నప్పుడే ట్రయల్ జరిగి వాడు అక్కడి నుంచి అట్లాగే వాడు.